పంట రుణమాఫీ అందరికీ వర్తింపు చేయాలని మాచి ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్ అన్నారు మనం ముప్పై తొమ్మిది సీట్లు గెలిచినాం ముప్పై తొమ్మిది రా వైస్ చైర్మన్ గారు కూడా అయితే ముప్పై తొమ్మిది సీట్లు గెలిచిన తర్వాత ఈ రోజు గిట్ట ఎలక్షన్ రేవంత్ రెడ్డి గారు మళ్ళా నేను కేసీఆర్ గారిని ఓడగొడతా అని చెప్పి చైలెంజ్ తీసుకుంటే వాళ్ళకు పదిహేను ఇరవై వచ్చినట్టున్నా మనకు ఎనభై వచ్చే పరిస్థితి కనబడుతూ ఇలా ప్రజలలో మార్పు వచ్చింది ఆలోచన వచ్చింది ప్రతి వాడు రైతే కాకుండా మహిళలు కానీ యువకులు కానీ ఎవరైతే చదువుకున్నటువంటి యువకులు కానీ వాళ్ళు ఆలోచిస్తున్నారు మా కాళ్ళ మీద మేమే గొడ్డలు కొట్టుకున్నాం కేసీఆర్ని ఓడగొట్టినాం నేను మొన్న గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినా మా ఇంట్లో పిల్లగారు పని పనిచేస్తున్న చెవుల బాగా నొప్పి అయితే నేనే తీసుకొని పోయినా కాబట్టి ఆ హాస్పిటల్ తీసుకుపోయి డాక్టర్ దగ్గర చూపించుకున్నాక బయటికి వచ్చిన బయటికి వచ్చిన తర్వాత ఇద్దరు ఆడేళ్ళు ఇద్దరు చిన్న పిల్లలను పట్టుకొని ఉన్నారు చిన్న పిల్లలను పట్టుకొచ్చు సార్ నమస్తే సార్ అంటే నమస్తే సార్ ఏ ఊరు అని అంటే గణపూర్లో ఒక ఆమె బిడ్దోడి దగ్గర మల్లుపల్లి అనే ఉంటుంది ఆ మల్లుపల్లి అని చెప్పింది అయ్యో రెండు కా దుబ్బా కాన్సెన్సే నా కాన్సరెన్సే ఏం చెప్పు అని అంటే అయ్యా సారు ఇట్లా ముంపు కేసీఆర్ ఉన్నప్పుడు ఇక్కడ హరీష్ రావు గారు మంత్రి ఉన్నప్పుడు ఈ అంబులెన్స్ వస్తూ ఉంటే మేము డాక్టర్ దగ్గర అడుగుతున్నాం అంబులెన్స్ అని చెప్తురు డ్రైవర్ లేరు అని చెప్తుండ్రు అని చెప్పారు బాధ అనిపించింది పిల్లలు తీసుకుని వాళ్ళు ఎంత బాగా కొడతా ఉన్నది కాబట్టి నేను డాక్టర్ పోయి అడిగితే సార్ బండ్లు ఖరాబ్ అయిపోయినాయి బడ్జెట్ లేదు బండ్లు రిపేర్ అయ్యేటట్లేదు డ్రైవర్లు వెళ్ళిపోయినరు వాళ్ళు టెంపరీ డ్రైవర్లు కాబట్టి అని చెప్తున్నారు అయితే ఆరామే ఏం చేసింది ఆ ముసలాన్ మన్మరాలు పుట్టింది కాబట్టి ఆ మన్మరాలు పదమూడు వేలు వస్తుండే ఓ కిట్ వస్తుండే ఆ కిట్ లేదు పదమూడు లేవు ఐదు నా దగ్గరికి వచ్చింది ఎవడు కడుపుగా అయ్యో వాడు అయింది కదా ముఖ్యమంత్రి పుట్టోడు ఆ బో ఉండే బో న్యాయముండే ఈ పుట్టని చెప్పింది అయితే నేను అర్థం చేస్తున్నా పొట్టేయలేవు బక్క అని చెప్పింది అందుకోసం దయచేసి ప్రజల్లో చాలా మార్పు వచ్చింది మీరు దయచేసి ఈ కేసులకు నేను భయపడ్డాను నేను చెప్తున్నా మీ అందరికీ నేను కూడా చెప్తా ఇరవై రెండు కేసులు రాజకీయ జీవితంలో నలభై ఆరు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎవరితో భయపడలేదు ఇప్పుడు దెబ్బనైనా నాకు వ్యతిరేకంగా ఉంటాడు అనుకో కోర్టుకు వచ్చే వరకు అరే ఫారూక్ భావి ఆడ లేడు కొట్లాట ఈ పోలీసు చేసి దొంగ కేసు పెట్టించి నా మీద సతంగా తీసుకొచ్చింది అని చెప్పి ఈ తమ్మునికి ప్రేమ కొడుతుంది కోర్టులో వచ్చి చెప్తాను మీరు కేసులకు భయపడ్డారు అనుకో లీడర్ కాలేరు కౌన్సిలర్ కాలేరు ఎంపీటీసీలు కాలేరు డెప్యూటీసీలు గారు ఈ సత్యకు నాకు పదకొండు ఫైరింగ్ అయినాయి పదకొండు రౌండ్లు ఫైరింగ్ అయినాయి మేము భయపడలే ఇప్పటిదాకా బతికి ఉన్నాము మేము భయపడము కాదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ వాళ్లకు ఎట్లయితే మహాత్మా గాంధీ ఈ దేశానికి స్వతంత్రో అదే మాదిరిగా ఈ తెలంగాణ కూడా కేసీఆర్ గారు హరీష్ రావు గారు కేటీఆర్ గారు ప్రాణాలకు లెక్క పెట్టకుండా తెలంగాణ తెచ్చుకున్నటువంటి బిడ్డలు కాబట్టి మేము వాళ్ళ ఏంపడు ఉంటాం చనిపోయేదాకా ఉంటాం ప్రాణ ముందం ఈ రైతులను భయపడటం కార్మికులు భయపడటం కాబట్టి మీరు దేశానికి భయపడకూడదు ఇవాళ యువకులు ఏమనుకుంటారు మనం లంక పని చేస్తే దొంగ పని చేస్తే భయపడాలి రైతుల గురించి కార్మికుల గురించి ప్రజల గురించి రాషన్ కార్డు గురించి కౌసల్ పోయి ఆడియో ఆఫీస్ ధర

ఒక జన్మ మీద కొట్టే ఇంకో జన్మ ఈ మధ్య పిండు మా నాయకుడు కేసీఆర్ గారు కూడా ఎవరంటే ఎంత ఎదుగుతో అంత ఒత్తి ఉన్నాడు తప్పకుండా మనం దెబ్బతిన సిద్ధం ఉన్నాం కాంగ్రెస్ ఎంత కొడుతున్నారో కుట్టని దాని సంగతి ఏదో చూస్తున్నాను సిద్ధం ఉన్నా నేను దుబ్బా పోవాలి గజ్వేల్ పోవాలి కాబట్టి మీ అందరు నమస్కారం చెప్తూ కేసీఆర్ కేసీఆర్ చెట్టు మీద కొంగ మీద ఎక్కువగా చెట్టు మీద పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పాల్గొన్నప్పుడు చెట్టు మీద దొంగ కొంగ అంటే ఆడితే బ్రహ్మానందరెడ్డి దొంగ అని అనుకోవాలి కాబట్టి ఇవాళ కూడా ఈ రేవంత్ రెడ్డి దొంగ అయిపోయాడు ఇలా ఢిల్లీ వాళ్ళు చెప్పినట్టు ఆడుతా ఉన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి గద్దె తెచ్చేదాకా ఊరుకో మంచి పనులు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇద్దరు మీ అందరు నమస్కారం చెప్పు మీరందరూ మొక్కాలని నేను హెల్త్గా ఉండాలి ఇంకా పది సంవత్సరాలు పని చేయాలని చెప్పి మొక్క అని చెప్తున్నారు